గురుగారు, ఇప్పుడు సమకాలీన పరిస్థితుల్లో విద్యార్థులు ఎక్కువగా చెడలవాట్లకు బానిసలవుతున్నారు. మనం ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువైపోతున్నాయి. మరి అది సినిమాల ప్రభావమా, లేకపోతే వాళ్ళ జాతకం ప్రభావమా అన్నది, లేదా ఫ్రెండ్స్ ప్రభావమా ఏంటి అన్నది తెలియట్లేదు. మరి విద్యార్థుల పైన జాతకం ప్రభావం ఎలా ఉంటుంది?
అంటే మనకి విద్యా విషయాలు 4-5 భావాలు, అంటే చతుర్థ భావం, పంచమ భావం, అలా కొన్ని భావాలను బట్టి మనం తీసుకుంటాం. వారి జాతకంలో లోపం ఉంటే, ఏదన్నా నెగిటివ్ హ్యాబిట్కి అలవాటైతే అలానే కొట్టుకొని పోతారు. ఓకే, జాతకంలో లోపం అంటే. అదే జాతకంలో లోపం లేదు, ఫ్రెండ్స్ సమాజం నుంచి కొంత అలవాటైంది, కొంత మళ్ళీ ఎంబడే మనం రికవరీ చేయడానికి అవకాశం ఉంటుంది. అది చూడొచ్చు జాతకంలో. ఇందాక నేను చెప్పాను 30-40% అనేది ఎప్పుడు కూడా ఫ్రీ వీల్ అనేది ఉంటుంది, స్వేచ్ఛ. స్కూల్లోకి వెళ్ళటం అనేది కర్మ అయితే, ఇందాక ట్రైన్ ఎట్లాగైతే నేను చెప్పాను, స్కూల్లోకి వెళ్ళటం అనేది ఇదైతే, స్కూల్లో ఏ బెంచీలో కూర్చుంటాడని వాడి ఇష్టం ఆధారపడి ఉంటుంది. అక్కడ వాడి స్వేచ్ఛ, భగవంతుడు మనకిచ్చిన స్వేచ్ఛ. వాడు కూర్చున్నవాడు పక్కన వాడు ఎట్లా ఉంటాడు అనేది దాని మీద కూడా కొంత ఇంప్రెషన్ అనేది మారుతూ ఉంటుంది. ఇంప్రెషన్ అని అంటే అలవాట్లు, వాడు వీడవుతాడు అనేది కొన్ని అలవాట్లు, కొన్ని చేష్టలు వస్తాయి. అది మనవ పలకం మీద, మన మానసిక తలం మీద, మన మనస్సు మీద ఎక్కువ ప్రభావితం చూపుతూ ఉంటాయి. క్రమేపీ రియల్గా బుద్ధి అనేది కర్మానుసారిని, మన కర్మ బుద్ధిని ప్రేరేపిస్తుంది. మనస్సు అనేది మన చుట్టూ ఉన్న సమాజం, మనకు ఉన్నటువంటి వీటి వల్ల ఉంటుంది. ఈ రెండిట్లో మన బుద్ధి గొప్పదా మనసు గొప్పదా అని ఘర్షణ ఎప్పుడూ జరుగుతుంటుంది. రే నాకు లోపల ఇది అనిపించిందిరా, కానీ ఫ్రెండ్స్ అంతా ఇది చేయమన్నారు చేసేసా. ఈ మనసుకి బుద్ధికి జరిగేటటువంటి నిత్య ఘర్షణలో మనస్సు, బుద్ధి ఏం చేస్తుంది? వివేకము, విచక్షణ ఇస్తుంది. మనసు ఏం చేస్తుంది? ఎమోషన్స్, అక్కడ ఉన్నటువంటి ఇన్స్టెంట్ రిజల్ట్స్, ఇన్స్టెంట్ ఇంద్రియానికి సంబంధించిన సుఖాలు, ఇంద్రియానికి సంబంధించిన వాటి మీద ఎక్కువ ప్రేరేపిస్తుంది. మన బుద్ధిని, మన సాధన ద్వారా మన బుద్ధిని ప్రేరేపించి మన మనస్సుని ఎప్పుడూ కూడా కంట్రోల్ చేయగలిగితే అప్పుడు వాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ మీరు విద్యార్థుల విషయానికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే, బుద్ధి స్ట్రాంగ్గా ఉందనుకోండి, వాడి జాతక ఫలితాలు స్ట్రాంగ్గా ఉన్నాయనుకోండి, ఇక్కడ అటువంటి ఫ్రెండ్స్తోనే స్నేహం చేయరు, ఫస్ట్ పాయింట్. ఒకవేళ స్నేహం చేసినా టెంపరీగా ఏదన్నా అలవాట్లకు పడితే అలవాట్ల నుంచి బయటకు వస్తారు. కానీ పరిస్థితుల్లో మనము ఎప్పటికప్పుడు విచక్షణ జ్ఞానంతో మనం పరిశీలించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది. లేదు అంటే ఏమవుతుందంటే ఉంటుంది. కాబట్టి దీనికి కొంతమందికి విద్యలో కొన్ని ఉండవు, కొంతమందికి మ్యాథమెటిక్స్ రాదు, కొంతమందికి మెడిసిన్ అంటే ఇంట్రెస్ట్ ఉండదు. కొంతమంది వాళ్ళ జాతకం చూసి వీళ్ళు ఏ ఫీల్డ్లో రాణిస్తారని కూడా మనం చెప్పొచ్చు. అంటే ఏ ఫీల్డ్ అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు జాతకంలో ఫర్ ఎగ్జాంపుల్ బుధుడు బాగాలేడు అనుకోండి, వాళ్ళకి ఎంత మ్యాథమెటిక్స్ ఎంత ట్యూషన్స్ పెట్టినా వాడికి పెద్ద ఎక్కదు. వాడు అంటే ఆ సైకాలజీలో వాడు ఉంటాడు
కానీ ఆ గ్రహ ప్రభావం కొద్ది రోజులు మాత్రమే ఉంటుందా గురువుగారు?
లైఫ్ లాంగ్. పుట్టుకతో వచ్చింది పుడకల దాకా పోదు. పుట్టుకతో ఏదైతే గ్రహాలు ఉంటాయో అవి ఎప్పుడు కూడా ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటాయి. అలాగే గోచార రీత్యా అంటే మనకి ఇయర్లీ పంచాంగంలో మార్పులు ఉంటాయి, అవి మటుకు ఓన్లీ 30-40%. లేదా నేను నిన్నది ఇందనక 70% జాతకం అయితే 30% సమాజము పరిస్థితులు మారుతూ ఉంటాయి. ఇవి మారేదాన్ని బట్టి కొంత చేంజెస్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాతకంలో గురుబలం బాగుంది, వాడు ఏం కొన్నా ఆస్తులు పాస్తులు కొన్నా కానీ ఎక్కడ కొన్నా కానీ మంచిగా బాగుంటాయి, నిలబెట్టుకుంటూ ఉంటారు. అదే గోచార రీత్యా కూడా గురుబలం బాగొచ్చింది అనుకోండి, వాడు ఆ సంవత్సరం పోయి ఎక్కడో ఏ ఎయిర్పోర్ట్ పక్కనో లేకపోతే ఎంత కమర్షియల్ అవ్వబోయేదాన్ని నెక్స్ట్ ఇయర్ ఏదో కమర్షియల్ అయిపోయే ప్లేసుల్లో పోయి కొంటాడు. అట్లాంటి ప్లేసుల్లో కొనటం వల్ల టక్మని హైప్ వస్తుంది, డబల్ త్రిబుల్ అయిపోవడం. అది రెండు మ్యాచ్ అయినప్పుడు జరుగుతుంది. లేదు ఇప్పుడు గోచార ఫలితం బాగాలేదు, గ్రహచారం బాగుంది, ఓకే, కొంత చిన్న చిన్న నష్టాలు ఉంటాయి. గ్రహచారం బాగాలేదు, గోచారం బాగుంది, కొద్దిగా ఎక్కువ నష్టాల్లో పడ్డా కొద్దిగా సేవింగ్ అనేది ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు విజయవాడలో వరదలు ఉన్నాయి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉండకుండా వాడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాడు అనుకోండి, వరదల్లో ఉంటాడు, ఫర్నిచరు ఫ్రిడ్జ్లు మునక్కుండా ఉంటాయి. వాడికి ఏంది ఒక వారం రోజులు టైం వేస్ట్ అవుతుంది, ఆ బురదంతా వెళ్ళిన తర్వాత మళ్ళీ హ్యాపీగా వెళ్ళిపోతాడు. ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఉన్నాడు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నవాడికి సామాను పోతుంది, ఇంట్లో ఉన్న కూరగాయల దగ్గర నుంచి ఫుడ్ ఐటమ్ దగ్గర నుంచి అన్నీ వేస్ట్ అయిపోతాయి.
ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపు.
ఆటోమేటిక్ మొత్తం క్లీన్ చేసుకుని కొత్తగా కొనుక్కోవాల్సిందే కదా ఫర్నిచర్. సో ఇట్లా ఉంటుందన్నమాట ఎఫెక్ట్ అనేది. సో నీకు కొద్దిగా బుద్ధి పనిచేసి బాగుందనుకోండి, నువ్వు ఉంటావు. ఆ గోచారం పనిచేసినా గ్రహచారం పనిచేసినా నువ్వు ఆ కర్మ ప్రకారం అక్కడ ఉండాలన్నా గ్రౌండ్ ఫ్లోర్లో బదులు ఫస్ట్ ఫ్లోర్లోనో సెకండ్ ఫ్లోర్లోనో ఉండటం లాంటిది. వరదల్ని ఎవరూ తప్పించలేరు, కానీ అక్కడ సెకండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే కొంత సేఫ్. అలా నీకేంటంటే ఈ జాతక ఫలితాలు తెలుసుకోవటం వల్ల వరదను మార్చలేం, కానీ నీకు వచ్చే కర్మను మార్చలేం, కానీ కర్మ వచ్చేటటువంటి తీవ్రతను మార్చవచ్చు.